భయం వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థనలు చేసి దేవుని వాక్కు ఏదైతే మనకు బోధిస్తుందో ఆ వాక్యమును మనం తీసుకొని వాక్యానుసారంగా వాక్యాన్ని ఆధారం చేసుకొని మనం బ్రతకాలి. వాక్యాన్ని ఆధారం చేసుకుని బ్రతికినట్లయితే గుండె నిండా ధైర్యం ఉంటుంది, పిరికితనము భయం పోతుంది. చాలామంది ప్రజలు దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని బ్రతకక వారి సొంత తెలివితేటల చేత బ్రతుకుతున్నారు గనక వారి గుండెల్లో దిగులు భయము ఎక్కువగా ఉన్నాయి. మన తెలివితేటలు దేవునితో సరిసమానం కాలేవు. దేవుని మాటలతో మన మాటలు పోల్చుకోలేము. ఎందుకంటే ఆయన అత్యున్నతమైన వ్యక్తి. ఆయన మాటలు, ఆయన పద్ధతులు, ఆయన తలంపులు, ఆలోచనలు ఆకాశం ఎంత ఉన్నతముగా ఉందో అంత ఉన్నతముగా ఉంటాయి. అయితే మన ఉద్దేశాలు, మన ఆలోచనలు, మన తలంపులు భూమి ఏ విధంగా అయితే ఉందో ఆకాశానికి కిందిగా అంత కిందిగా ఉంటాయి. అంత దిగజారిన స్థితిలో మన తెలివితేటలు ఉన్నాయన్నమాట ఒక మాటలో చెప్పాలంటే.